హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ పదవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక అద్వైత అంబులెన్స్లో ఎక్కాలని చూస్తూ ఉంటే వర్ధన్ ఫ్రెండ్, నువ్వు వీడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని దండం పెట్టాడు. అలా అనుకు మనోజ్, నేను హాస్పిటల్ వరకు వస్తాను ప్లీజ్ అంటూ మనోజ్ని పక్కకి నెట్టి అంబులెన్స్ ఎక్కింది అద్వైత. అప్పుడే అక్కడికి వచ్చిన అనిల చైతన్యకి బైక్ కీసిచ్చి హాస్పిటల్కి రమ్మని చెప్పింది. హాస్పిటల్స్లో అది పేరు మోసిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మొదట వర్ధన్ని ఇది మర్డర్ కేసు అడ్మిట్ చేయమని చెప్పారు. ఎప్పుడైతే హోమ్ మినిస్టర్ పిఏ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందో వెంటనే వర్ధన్ హోమ్ మినిస్టర్ కొడుకు అని తెలియగానే స్పెషల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. డాక్టర్స్ అంతా హడావిడిగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. వర్ధన్కి ఏదైనా అయితే తమ హాస్పిటల్ గల్లంతవుతుందని భయంతో హాస్పిటల్ హెడ్ నుండి చిన్న డాక్టర్స్ వరకు అందరూ పరిగెత్తున్నారు. అద్వైత ఏడుస్తూ ఐసీయూ వైపు చూస్తూ ఉంది. అనిల తన భుజం చుట్టూ చేతులు వేసి పట్టుకుని ఉంది. డాక్టర్స్ బయటికి వచ్చి అతని కండిషన్ చాలా సీరియస్గా ఉంది, బ్లడ్ లాస్ అయ్యింది, ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిస్తే గానీ ఏమీ చెప్పలేం అని అన్నారు. వీలైతే అతని పేరెంట్స్ని పిలవండి అని కూడా చెప్పేశారు. ఇక మనోజ్ అతని పేరెంట్స్ వస్తే మీరింత ప్రశాంతంగా ఉండలేరు, పిలిపిస్తాను కానీ ముందు మా డాడీ వచ్చాక ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం అని అన్నాడు మనోజ్. మీ ఫాదర్ ఎవరు అని అడిగారు డాక్టర్. మా డాడీ ఈ సిటీకి ఎస్పీ అని వాళ్ళ డాడీ ఫోన్ చేశాడు మనోజ్. హుటాహుటిన ఎస్పీ వచ్చారు హాస్పిటల్కి. ఎస్పీ రవీందర్ ఏమైంది అంటూ మనోజ్ దగ్గరికి వచ్చాడు. జరిగిందంతా వాళ్ళ డాడీకి చెప్పాడు మనోజ్. ఏంటి ఈ అమ్మాయి కోసమా అని ఆశ్చర్యంగా చూశాడు అద్వైత వైపు. పెళ్ళైనట్టు ఉంది కదా మను అని అన్నాడు రవీంద్ర. అవును డాడీ, పెళ్ళయింది, వాడు మటుకు ఆ అమ్మాయే కావాలని ఇంతవరకు తెచ్చుకున్నాడు, మేము ఎంత చెప్పినా వినలేదు అని అన్నాడు. ఆ అమ్మాయి ఎవరో ఏంటో డీటెయిల్స్ అన్నీ నాకు త్వరగా ఇవ్వు అని చెప్పి డాక్టర్ని కలవడానికి వెళ్ళాడు రవీంద్ర. మరేం పర్లేదు డాక్టర్, నాకు చెప్తే మినిస్టర్ గారికి చెప్పినట్టే, ఎందుకంటే మినిస్టర్ గారు అతని రెస్పాన్సిబిలిటీ నాకు అప్పగించారు అని డాక్టర్తో అన్ని విషయాలు మాట్లాడి బయటికి వచ్చాడు. అక్కడ ఇద్దరు పోలీసుల్ని అరేంజ్ చేసి రవీంద్ర మనోజ్ని పిలిచాడు. మను, ఆ అమ్మాయిని ఇంటికి పంపించేయండి, తను ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు అని అన్నాడు. నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది, నేను మళ్ళీ వస్తా కాసేపట్లో. రవి మనోహర్ వీళ్ళిద్దరూ పోలీసులే, నేను వచ్చినంత వరకు మీకు తోడుగా ఉంటారు వీరు అని చెప్పి వెళ్ళిపోయాడు రవీందర్. మనోజ్ అద్వైత దగ్గరికి వస్తూ ఉంటే రవీందర్ మాటలు విన్న చైతన్య, మనోజ్ నేను చెప్తాను అద్వైతకి అని అద్వైత దగ్గరికి వెళ్ళి నచ్చజెప్పి అద్వైత అనిలని తీసుకుని ముందు అనిలని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తరువాత అద్వైతని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేశాడు. అలా ఆ రోజు గడిచింది. ఉదయాన్నే అద్వైత హాస్పిటల్కి వచ్చింది. ఆఫ్టర్నూన్ డాక్టర్స్ వచ్చినప్పుడు పేషెంటు అద్వైత అద్వైతాన్ని కలవరిస్తున్నాడు. ఎవరా అమ్మాయి, తనని పిలవండి అని అన్నారు. డాక్టర్ ఆ అమ్మాయి ఇక్కడే ఉంది అని అద్వైతని చూపించాడు మనోజ్. డాక్టర్ అద్వైతని లోపలికి వెళ్ళమని చెప్పాడు. అద్వైత లోపలికి వెళ్ళి పక్కనే ఉన్న చైర్లో కూర్చుని వర్ధన్ చేయి పట్టుకుని తన చెంపకి ఆనించుకుని కళ్ళు మూసుకుంది. వర్ధన్ చిన్నగా కళ్ళు తెరిచి అద్వైతని లోగొంతులో పిలిచాడు.
కళ్ళు తెరిచిన వర్ధన్ వైపు కంటి నిండా నీళ్లతో చూసింది అద్వైత. ఇక వర్ధన్ నవ్వి, నువ్వు ఏడిస్తే బాగోదు అద్వైత, నువ్వు ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, నా వల్ల నువ్వు అస్సలు ఏడవకూడదు అని అన్నాడు. అద్వైత కళ్ళు తుడుచుకొని నవ్వుతూ, ఎలా ఉంది వర్ధన్, నా వల్లే నీకు ఇలా జరిగింది, నేను నీకు పరిచయం కాకుంటే ఇలా జరిగేది కాదు కదా అని అంది. ఇందులో నీ తప్పేమీ లేదు అద్వైత, నాకు అలా జరగాలని రాసిపెట్టి ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు, ఎక్కువ మాట్లాడొద్దు, రెస్ట్ తీసుకో, తగ్గాక అన్నీ మాట్లాడుకుందాం అని అంది అద్వైత. ఊహుం, నన్ను మాట్లాడనివ్వు అద్వైత, మళ్ళీ నువ్వు వెళ్ళిపోతావు కదా అని అన్నాడు. నేనెక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని వర్ధన్ తల నిమిరింది అద్వైత. వర్ధన్ చిన్నగా నవ్వి కళ్ళు మూసుకున్నాడు. ఇక వర్ధన్ చాలా తొందరగా రికవరీ కూడా అయిపోయాడు. ఇప్పుడు అద్వైత ఎటూ తేల్చుకోలేకపోతూ ఉంది. అటు చూస్తే మామయ్య తనకు జీవితాన్ని ఇచ్చి ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నవాడు, ఇటు చూస్తే తన ప్రాణాలు పణంగా పెట్టి తన జీవితాన్ని కాపాడినవాడు. నాకు కూడా మా మామయ్య కావాలి. ఆ రోజే ఏదో అతన్ని బ్రతికించాలనే ఆలోచనతో అతనితో మాట చెప్పాను, కానీ అందులో కృతజ్ఞతాభావం తప్ప ప్రేమ అనే మాటకి తావులేదు. ఇప్పుడు వర్ధన్కి ఏం చెప్పాలి, ఎలా బయటపడాలి ఈ సమస్య నుండి, ఏం చేయాలి ఇప్పుడు అని నలిగిపోతూ ఉంటుంది తనలో తానే. వర్ధన్, ఆ రోజు నీ మీద ప్రేమతో నేను చెప్పలేదు I love you అని, అందుకే ప్రేమ ఇవి అవి లేకుండా ఇద్దరం ఫ్రెండ్లీగా ఉందామని అంది అద్వైత. అలా అనొద్దు, నేను మాత్రం నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని అన్నాడు వర్ధన్. అయినా మీ మామయ్యది ప్రేమ కాదు, బాధ్యత. ఏదో అతను నీకు నీ కుటుంబానికి సహాయం చేశాడని అదే ప్రేమని అనుకుంటున్నావు. నేను నీకు పదే పదే I love you చెప్పేది నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి కాదు, క్షణక్షణానికి నీ మీద ప్రేమ మరింతగా పెరిగిపోతుందని నీకు అర్థం కావడానికి అని అన్నాడు వర్ధన్. లేదు వర్ధన్, నేను నిన్ను ప్రేమించడం లేదు, మా మామయ్యనే ప్రేమిస్తున్నాను. మా మామయ్య లేకుండా ఈరోజు ఈ అద్వైత భూమి మీద ఉండేది కాదు. కాబట్టి నేను తనకి మాత్రమే సొంతం. ప్లీజ్ దీన్ని ఇంతటితో వదిలేద్దామని అంది అద్వైత. అద్వైత, ప్రేమ అనేది వస్తువు కాదు, కుదిరినప్పుడు ఇష్టపడడం, లేకపోతే ద్వేషించడానికి. ఒక్కసారి ప్రేమిస్తే జీవితాంతం విడిపోకూడదు. జీవితంలో ప్రేమను వెతుక్కోవటం కాదు, ప్రేమలోనే మన జీవితాన్ని చూసుకోవాలి. నువ్వు లేనిది నాకు ఈ జీవితం లేదు, కాబట్టి ఈ ప్రాణం నాకు అవసరం లేదు, ఈ జీవితం నాకు వద్దు అని అన్నాడు వర్ధన్. నేను చచ్చిపోతే ప్రేమతో కాకపోయినా జాలితోనైనా రెండు కన్నీటి బొట్లు రాల్చు. నీకేమీ కాని ఈ ప్రేమికుణ్ణి క్షమించు. ఇక నేను ఇబ్బంది పెట్టను, నీ జీవితం నుండి శాశ్వతంగా వెళ్ళిపోతున్నా, బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వర్ధన్. అద్వైతకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వెంటనే మనోజ్కి ఫోన్ చేసి చెప్పింది. ఛ, నువ్వు వాడి జీవితంలోకి రానప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు, కానీ నువ్వు వచ్చిన తర్వాతే ఎలా తయారయ్యాడు వాడు. వాడికి నరకం అంటే ఏమిటో ఇక్కడే చూపిస్తున్నావు నువ్వు. ఏం ప్రేమిస్తే ఏమవుతుంది, వాడికంటే గొప్పోడు ప్రేమించేవాడు దొరుకుతాడా నీకు అని అన్నాడు మనోజ్. నువ్వు నా గురించి తెలిసి కూడా ఇలా ఎలా మాట్లాడుతున్నావు మనోజ్ అని అడిగింది అద్వైత.
వర్ధన్ నిన్ను పెళ్లి చేసుకుంటానని అంటున్నాడుగా, వాడు వాడుకొని వదిలేస్తానని అనలేదుగా, ఇంకేంటి నీ ప్రాబ్లం? అతన్ని వదిలేయ్, వర్ధన్ని పెళ్లి చేసుకో. వాడికి ఏదైనా జరగాలి నీ వల్ల, అప్పుడు చూస్తావు ఈ మనోజ్ అంటే ఏంటో. నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేయకపోతే నా పేరు మనోజే కాదు, బాగా గుర్తుపెట్టుకో. ఇంకొకరిని ఆనందంగా ఉంచుతున్నామా లేదా అన్నది ముఖ్యం. దానికోసం చాలాసార్లు ఆనందంగా లేకపోయినా నటించక తప్పదు. కాబట్టి నటించు నువ్వు ప్రేమిస్తున్నానని, తర్వాత స్లోగా వాడికి సర్ది చెబుదామని అన్నాడు మనోజ్. నిజం చెప్పి వాడిని బాధ పెట్టే కన్నా ఇలా చేయడం మంచిదని నా ఉద్దేశం, ఏమంటావు అద్వైత అని అన్నాడు. కానీ అలా చేయడం మోసం కదా, అబద్ధం చెప్పి ప్రేమించి వాళ్ళని మోసం చెయ్యొచ్చా? అలా చేయడం తప్పు కదా అని అంది అద్వైత. ఏమీ కాదు, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, మిగతావన్నీ నేను చూసుకుంటాను. ఇప్పుడు ఇంతకంటే మార్గం వేరొకటి దొరకలేదు. నువ్వు ఆలస్యం చేసే కొద్దీ ఏం జరుగుతుందోనని తలుచుకోవడానికి భయంగా ఉంది అని అన్నాడు మనోజ్. మనోజ్ పక్కనే ఉండి అంతా వింటున్న వర్ధన్ మనోజ్ని పట్టరాని ఆనందంతో హగ్ చేసుకున్నాడు. ఫ్రెండ్ అంటే నువ్వేరా మనోజ్, నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టు ఇంకెవరూ అర్థం చేసుకోలేరు అని అన్నాడు వర్ధన్. నువ్వు నా బెస్టీవిరా, నా ఫ్రెండ్ ఆశపడ్డాడంటే అది కొండ మీద కోతినైనా తెచ్చివ్వాల్సింది. నా ఫ్రెండ్ ఆశపడింది కోతిని కాదు, అందమైన చిలకని. మరి తెచ్చివ్వకుండా ఉంటానా చెప్పు అంటూ ఇద్దరూ గట్టిగా నవ్వుకుంటూ హైవే ఇచ్చుకున్నారు. ఒక గంట తర్వాత మనోజ్ అద్వైతకి ఫోన్ చేశాడు. హలో అంటూ భయంగానే ఫోన్ లిఫ్ట్ చేసింది అద్వైత. హలో అద్వైత, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎలాగో కష్టపడి వాడిని కంట్రోల్ చేశాను. ఇప్పుడు నీ దగ్గరికి వాడిని పంపిస్తున్నాను. నువ్వు మాత్రం వాడికి ఏమాత్రం డౌట్ రాకుండా నేను చెప్పినట్టు చెయ్యి, ఓకేనా అని అన్నాడు మనోజ్. మనం చేసే ప్రతి పనిలోనూ ఆనందం దొరక్కపోవచ్చు, కానీ ఏ పని చేయకుండా మాత్రం ఆనందం పొందలేము. అద్వైత కూడా ఆ సరేనని, దేవుడా నువ్వే కాపాడాలి నన్ను, ఒక మనిషి ప్రాణం నిలబెట్టడానికి మాత్రమే అబద్ధం చెబుతున్నాను, అంతేకాని నాకు మరి ఏ ఉద్దేశమూ లేదు అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించింది. ఇక ప్రస్తుతానికి వస్తే అద్వైతని ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి తనతో ఆడుకుంటున్నారు. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారన్నది వారి నిజం రూపం. అది తెలియని అద్వైత వాళ్ళు చెప్పిందంతా నిజమని నమ్మేలా నటిస్తున్నారు వాళ్ళు అని అన్నాడు చైతన్య. కత్తిని ఎంత ప్రేమతో పట్టుకున్నా దానికి నరకడమే తెలుసు. కొన్ని బంధాలు కూడా అంతే, మనం ఎవరితో ఎంత ప్రేమగా ఉన్నా వారికి ఇబ్బందులు పెట్టడమే తెలుసు. మన అద్వైతకి ప్రేమ చూపించడం తెలుసు, కానీ ఇలా నటించే వాళ్ళని అర్థం చేసుకునే మనస్తత్వం లేదు. ఒట్టి అమాయకురాలు కాబట్టి వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాటగా వాళ్ళకి కావలసిన విధంగా తనని తిప్పుతున్నారు అని అన్నాడు ఆనంద్. అన్నయ్య, ప్రేమంటే అందం చూసు, ఆస్తి చూసు, అంతస్తు చూసు పుట్టేది కాదు. మంచి మనసు చూసి మరుక్షణమే మొదలవుతుంది. అద్వైత వాళ్ళ మోసపూరిత మాటలు నమ్మి ఏదో ఒకరోజు వర్ధనికి నచ్చజెప్పి తన నుండి బయటపడవచ్చు అని అనుకుంటూ ఇంకా ఇంకా ఊబిలో కూరుకుపోతుంది అని అంది అనిల.
కానీ వాళ్ళు జిత్తులు మారిన నక్కలు, నిమిషం నిమిషానికి ఎలా అయినా మారిపోగలరా నీలా. మనం చేసే పని, మన మార్గం మంచిదైతే ఫలితం మంచిదవుతుంది. అడ్డదారిలో సాధించాలని ఏదైనా అనుకుంటే అవమానాలతో అంతమవుతుంది. వాళ్ళ పాపం పండే రోజు వచ్చింది. అందుకే నా అద్వి జోలికి వచ్చారు. చైతు, వాళ్ళు ఇప్పుడు ఎక్కడుంటారో తెలుసా అని అడిగాడు ఆనంద్. తెలుసు బావా. అంటే నువ్వు అనిలకి నువ్వు అన్నయ్య అయితే నాకు బావ అవుతావని అలా పిలిచాను అంటూ భయం భయంగా చెప్పాడు చైతన్య. ఆనంద్ నవ్వుకుంటూ, సరేలేరా నా చిట్టి బావర్ది, నేను కాదన్నానా, అలాగే పిలువు అని అన్నాడు. హా అనీలా, నువ్వు క్లాసుకు వెళ్ళు, నేను చైతు అక్కడి వరకు వెళ్ళొస్తాం, పదరా నా చిట్టి బావర్ది అని భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు ఆనంద్ చైతన్య. బావా అక్కడికి తీసుకెళ్లి కుమ్మేవు కదా బావా అన్నానని అని అన్నాడు చైతన్య. ఆనంద్ నవ్వుతూ, నీకు చాలా భయం ఉన్నట్టుందిగా, బావా అన్నదానికి నేనెందుకు కొడతాన్రా, నాకొక చిట్టి బావర్ది దొరికాడని నేను ఆనందపడుతూ ఉంటే నువ్వేంట్రా బావర్ది ఇలా భయపడుతున్నావు, పద పద అని కొంచెం దగ్గరగా లాక్కున్నాడు. బావా నీ పట్టు ఉడుం పట్టులాగా ఉంది, విడిపించుకోవడం చాలా కష్టం. ఇక ఆనంద్ నవ్వుతూ కారులో కూర్చున్నాడు. చైతు రూట్ చెప్తూ ఉంటే ఆనంద్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అలా పదహైదు కిలోమీటర్లు ట్రావెల్ చేశారు. బావా ఆ కనిపించే బిల్డింగ్ దగ్గరే మనం వెళ్లాల్సింది. ఇదేంటి చైతు ఇంత దూరం ఉంది అంటే అద్వి ఇంత దూరం వచ్చిందా అని ఆ బిల్డింగ్ ముందు కారాపాడు. బావా మనం లోపలికి వెళ్ళాలంటే ఒక కిలోమీటర్ ఉంటుంది, సో కార్ని మనం లోపలికి తీసుకుని వెళ్ళొచ్చు అని గేటు దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడి గేటు తీయమని చెప్పాడు చైతన్య. వాళ్ళు గేటు తీయగానే చైతు వెళ్ళి కారులో కూర్చుని ఆనంద్ని పోనీయమన్నాడు. చైతు చెప్పిన దగ్గర కార్ పార్క్ చేసి లోపలికి వెళ్లారు ఆనంద్ చైతు ఇద్దరు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.